ఈ రోజు పేదోళ్లకు ఉపాధి కల్పిస్తాంది, ఇంత కూలి కల్పిస్తాంది. కానీ 10 ఏళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉంది. 10 ఏళ్ల నుంచి మరి ఈ రోజు గత 3 నెలల కింద కూడా జరిగినటువంటి ఎన్నికలలో మీరు బీజేపీని ఇక్కడ గెలిపించారు. మరి ఎంపీని కూడా గతంలో బీజేపీనే గెలిపించారు. కానీ ఈ 100 రోజుల పనిని కనీసం ఒక్క రూపాయన్నా మరి పెంచిర్రా, కూలి పెంచిర్రా, మరి అదే విధంగా పని దినాలు పెంచిండ్రా, మరి గడ్డపారలు ఇచ్చిర్రా, పారలు ఇచ్చిండ్రా? కానీ గ్యాస్ ధరలు పెంచిర్రు, బట్టల ధరలు పెంచిర్రు, బంగారం ధర పెంచిర్రు, బస్సుల ధరలు పెంచిర్రు, మరి అన్ని ధరలు పెంచిర్రు గతంలో. అదే విధంగా తినే తిండి వస్తువులు కూడా రొట్టె మీద పన్ను, పెన్సిల్ మీద పన్ను, పాల ప్యాకెట్ మీద పన్ను, అన్నిటి మీద పన్నులేసి గుంజుతా ఉన్నారు. కానీ ఇవాళ పేదోళ్ళ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కరోనా వస్తే ఇట్లా చదువుకున్న పిల్లలందరూ కూడా హైదరాబాద్ ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి ఊళ్ళలోకి వచ్చి ఏం పని పోయారు? 100 రోజుల పనికే పోయారు. వాళ్ళు 2 ఏళ్ల 10 ఏళ్లల్లా 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మోడీ గారు. 20 ఉద్యోగాలు కూడా ఇయ్యలే, ఒక్క ఇల్లు కూడా రాలే ఊళ్ళల్లా. గప్పుడిచ్చినాయే ఇందిరమ్మ ఇల్లు, గప్పుడు తవ్వినాయే చెరువులు, గప్పుడిచ్చినాయే రోడ్లు, గప్పుడిచ్చినాయే బడి, గప్పుడిచ్చినాయే గుడి. లాస్ట్ కు ఏమనంటే గుడి గుడి మసీద్ అంటారు. మన హిందువులకు ఏరు ముస్లిం వేరు అంటారు. సరే, ఎవరి మతం వాళ్ళది. మరి హిందువులకు ఏమన్నా ఉచితంగా బంగారం ఇచ్చిర్రా? ఉచితంగా అగరబత్తి ఇచ్చిండా? కనీసం గుడన్న కట్టించిండ్రా మీ ఊర్లల్లో? ఇక్కడ నుంచి అందరి దగ్గర నుంచి వసూలు చేసుకుపోయి అయోధ్యలో కట్టుకున్నాడు. మరి ఇక్కడ రాముడికి ఒక్క భద్రాచలం రాముడికి ఒక 20 కోట్లు 10 కోట్లన్నా కేటాయించిరా? మరి మన ఊర్లన్నా కేటాయించిరా? దయచేసి ఆలోచించండి. ఇవాళ కాంగ్రెస్ ఆనాడు ఉన్నప్పుడు సోనియమ్మ 500కు సిలిండర్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం 500కి ఇస్తుంది. ఎవరికన్నా మీ డబ్బులు అకౌంట్ లో పడకుంటే ఇక్కడ మన లీడర్లు ఉన్నారు, ఆధార్ కార్డుతో లింక్ చేసుకోండి, మీ 500 మీకు మళ్ళా వాపస్ వస్తాయి.